Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము దినవృత్తాంతములు 2వ గ్రంథము 14వ అధ్యాయము 5-6 వచనాలు. ఉన్నత స్థలములను సూర్యదేవతా స్తంభములను యూదావారి పట్టణములన్నింటిలో నుండి తీసివేసెను. అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండెను. ఆ సంవత్సరములలో అతనికి యుద్ధములు లేకపోవుట చేత దేశములో నెమ్మది కలిగి ఉండెను. యెహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతడు యూదా దేశమున ప్రాకారములు గల పట్టణములను కట్టించెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సంబంధులుగా ఈ లోకములో జీవించేటువంటి మీ హృదయములలో దేవుని కంటే ఎక్కువగా దేనిని ప్రేమించినా పూజించినా అది విగ్రహ సంబంధమైనటువంటిది. ఎప్పుడైతే మీ హృదయములలో నుండి ఈ లోకము మీద ఉండేటువంటి ప్రేమని తొలగించుకుంటారో, యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా మీ హృదయములో ప్రతిష్ఠించుకుంటారో, అన్నిటికంటే ఎక్కువగా దేవుని వాక్యమును, ఆజ్ఞలను ప్రేమిస్తారో, అప్పుడు మీకు దేవుడు నెమ్మదిని దయచేస్తారు. ప్రభువిస్తున్న వాగ్దానము, జరిగినటువంటి చరిత్ర ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, ఇది ఎప్పుడైతే మీ హృదయాలు ఖాళీ చేసుకొని ప్రభు యొక్క వాక్యముతో నింపబడుతుందో అప్పుడు మీకు నెమ్మదిని దేవుడు దయచేసి పోరాటములు, యుద్ధములు లేకుండా చేస్తారంట ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, దేని కొరకు నువ్వు పోరాటం చేస్తున్నావు ఈరోజు? దేని కొరకు నువ్వు ఫైటింగ్ చేస్తున్నావు అనేక విషయాల గురించి, ఈ లోక సంబంధమైన వాటి గురించి? ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి యుద్ధములన్నింటినీ కూడా దేవుడు మాన్పివేసి నెమ్మదిని నేను నీకు ఇస్తాను అని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నీకు నెమ్మదినిచ్చినప్పుడు నీవు దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయగలుగుతూ ఉన్నావా?
ప్రాకారములు కట్టడము అనంటే దేవుని కొరకు మంచి కార్యాలు నువ్వు చేయగలగాలి. ప్రియ దేవుని బిడ్డ, నీకు నెమ్మదినిచ్చాడు, ఉద్యోగాన్ని ఇచ్చాడు, వ్యాపారాన్ని ఇచ్చాడు, మంచి స్థితిని కలిగించారు, గృహాన్ని ఇచ్చారు, సమస్తాన్ని నీకు ఇచ్చారు. మరి నీకు ఇచ్చినప్పుడు నువ్వేం చేయాలి? దేవుని కొరకు ప్రాకారములు కట్టించేటువంటి గొప్ప కార్యాలు చేసేటువంటి ఆలోచన నీవు కలిగి ఉండాలి. నీకు నెమ్మదినిచ్చింది సుఖముగా అలా పండుకొని నిద్రపోవడానికి కాదు, నువ్వు సుఖముగా అనుభవించడానికి కాదని జ్ఞాపకం చేసుకో. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయుట ద్వారా నీకు ఘనత, నీకు మహిమ, నీకు కూడా గొప్ప పేరు ప్రఖ్యాతిని దేవుడు నీకు దయచేస్తారని జ్ఞాపకము చేసుకో. ప్రేమినటువంటి సహోదరి సహోదరులారా, ప్రభువారు ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానము ఇదిగో, నేను నీకు నెమ్మదిని దయచేస్తాను, యుద్ధములు లేకుండా మాన్పుతాను, నీవు నీ హృదయములో నన్ను ప్రతిష్ఠించుకో, ఈ కార్యాలు నీ పట్ల నేను జరిగించి గొప్పగా నిన్ను దీవిస్తాను అని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎవరికి నీ హృదయములో ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నావు? ఎవరిని నీ హృదయంలో ప్రతిష్ఠించుకొని ఉన్నావో జాగ్రత్తగా గమనించుకొని ఈ వాగ్దానాన్ని పొందుకో. నెమ్మదిగా జీవించు, గొప్ప కార్యాలు ప్రభు కోసం చేసి మంచి పేరుని ప్రఖ్యాతిని నువ్వు పొందుకో. ప్రేమినటువంటి దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి వివేచన కలిగించినట్లుగా ప్రార్థన చేస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయా తండ్రి, మీ కొరకు తమ మనస్సులో మంచి స్థానమును, అయా మంచి స్థలమును, ఎక్కువ ప్రేమను మీకు ఇవ్వడానికి సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. బిడ్డలకి పోరాటములు లేకుండా, యుద్ధములు లేకుండా నెమ్మదిపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ కొరకు గొప్ప కార్యాలు చేయడానికి సహాయము చేయండి ప్రభువా. మీ బిడ్డలకు పేరు ప్రఖ్యాతులు దయచేయండి నాయన. ఈ కుటుంబాలను దీవించండి ప్రభువా. ఏ బిడ్డలు పోరాటము పోరాడుతూ ఉన్నారో, ఈ లోకనాథులతో పోరాడుతూ ఉన్నారో, మీరే సహాయము చేసి వారికి విడుదలను కలిగించి ఆశీర్వదించమని, నెమ్మదిని దయచేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభువారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.